నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జిలీబ్ ఆల్ సువైక్ లో Farwaniya governorate governor field tour నిర్వహించారు. వివరాలేకి వెళితే Kuwait Farwaniya governor Sheikh Adbi Nasser Al Adbi Al Sabah గారు కువైట్ మున్సిపాలిటీకి చెందిన భద్రతా అధికారులు మరియు ఇతర అధికారులతో కలిసి జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో క్షేత్రస్థాయి పర్యటన నిర్వహించారు. గవర్నర్ జిలీబ్ ఆల్ షువైక్ గురించి ఆరా తీశారు. అలాగే ఆ యొక్క ప్రాంతం మరియు దాని యొక్క సమస్యలు ఫర్వానియా గవర్నరేటు యొక్క ప్రధాన ప్రాధాన్యతలలో ఒకటి అని చెప్పేసి, అలాగే ఈ ప్రాంతంలో అనాధికారిక గృహాలు మరియు వీధి వెండింగ్ వంటి సమస్యలను పరిష్కరించడంలో నిబద్ధతను ఆయన పునరుద్ఘాటించారు. ఇది సమాజం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతూ ఉందని చెప్పి, ఈ ప్రతికూల ఈ ప్రతికూల విషయాలను తొలగించడానికి సంబంధిత మంత్రిత్వ శాఖల మధ్య సమన్వయాన్ని గవర్నర్ గారు హైలైట్ చేశారు. మరియు ఈ ప్రాంతంలోని సామాజిక భద్రత మరియు ఆరోగ్య సమస్యల స్థాయిని అంచనా వేయడానికి తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని తెలిపారు. అలాగే ఇక్కడ నివసిస్తూ ఉన్న పౌరులు మరియు ప్రవాసులకు అత్యున్నత స్థాయి భద్రత మరియు అలాగే వారికి భద్రతను సాధించడానికి, అలాగే ఉల్లంఘించిన వారిని, చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను పట్టుకోవడాన్ని ఆయన ప్రాధాన్యతగా తీసుకున్నట్లు వెల్లడించారు. కాబట్టి జిలీబ్ ఆల్ సువైక్ లో ఆయన క్షేత్రస్థాయి పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు పద్దెనిమిది వేల మంది అకామా లేని ప్రవాసులు నివసిస్తూ ఉన్నట్లు తాజా నివేదికలో తేలింది. జూన్ పదిహేడు తర్వాత జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో భారీ తనిఖీలు నిర్వహించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.